హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి స్పేస్ సిల్క్ కట్ శారీస్ అండి. అంటే వన్ కట్ వస్తుందండి, ఓకేనా. బ్లౌజ్ అనేది కొన్నిటికి సపరేట్ వస్తుంది, కొన్నిటికి జాయింట్ కూడా వస్తుందండి. రన్నింగ్ బ్లౌజేనండి, సపరేట్ బ్లౌజ్ అంటూ ఏముండదు, ఓకేనా. టోటల్ శారీ మొత్తం సింగిల్ కలరే వస్తుంది. కొన్నిటికి బ్లౌజ్ వచ్చేసి ఇలా సింగిల్గా అయినా వస్తుంది, కొన్నిటికి టూ పీసెస్లోనే కలిపైన జాయింట్గా అయినా వస్తుందండి. కలర్ వేరియేషన్ అనేది ఇదిగోండి, మీకు డార్క్ కొద్దిగా లైట్ అలా ఇవి చూడండి, దగ్గర నుంచి చూపిస్తేనే మీకు అసలు కలర్ కనిపిస్తుంది. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి, ఓకేనా. Pure space silk one joint మాత్రమే వస్తుందండి, ఓకేనా. ఓన్లీ వన్ జాయింటే వస్తుందండి. చూసారు కదా కలర్స్, క్లియర్గా అయితే పిక్స్ తీసుకోండి, ఓకేనా. కలర్స్ మొత్తం చూపిస్తానండి. రెడ్ పింక్ దగ్గర కొద్దిగా వేరియేషన్ అనేది ఉంటుందండి, అలానే బ్లూ దగ్గర, ఓకేనా. ఇది ఇంకొద్దిగా డార్క్ ఉంది, మీకు లైట్గా కనిపిస్తుందండి, ఓకేనా. ఒరిజినల్ లైట్ ఆన్ చేసి చూపిస్తా, మీకు క్లారిటీ తెలుస్తుంది. స్పేస్ సిల్క్ చూడండి, ఇదిగోండి ప్యూర్ అండి, ఓకేనా. వన్ జాయింట్ వస్తుందండి. కొన్నిటికి బ్లౌజ్ వచ్చేసి విడిగా అయినా రావచ్చు, కొన్నిటికి వచ్చేసి జాయింట్తో వస్తుందండి, ఓకేనా. కలర్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి ప్యూర్ అండి, ప్యూర్ స్పేస్ సిల్క్, చాలా బాగుంది. ఇవి సేమ్ టూ కావాలన్నా ఉన్నాయండి, ఓకేనా. ఇదిగోండి సేమ్ టూ కావాలన్నా ఉన్నాయి, కనిపిస్తుంది కదా మీకు. లైట్ ఆన్ చేశాను ఇప్పుడు, ఇదిగోండి. ఇది మంచి మ్యాంగో ఎల్లో అండి, ఓకేనా. ఇది మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అండి. మళ్ళీ నేను ఒక కలర్ చెప్పి అది మీ చూడండి, ప్యూర్ అండి. చూసారు ఎంత బాగుందో. వన్ జాయింట్ మాత్రమే వస్తుందండి. ఇది కూడా సింగిల్ కలరే ఉందండి, ఓకేనా. ఇది బచ్చల పండు, మీకు పింకిష్ షేడ్ కనిపిస్తుంది కానీ ఇది బచ్చల పండు కలర్ అంటారు కదా అదండి. అంటే పింకిష్ షేడ్ కన్నా కూడా చాలా డార్క్గా ఉంటుంది. లైట్ ఆఫ్ చేద్దాం ఒకసారి. లైట్ ఆఫ్ చేస్తే రెడ్ షేడ్ కనిపిస్తుందండి, ఓకేనా. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇవి కూడా సేమ్ టూ ఉన్నాయండి. ఇది లైట్ పింకిష్ షేడ్ అయితే వస్తుంది, ఓకేనా. బచ్చల పండు కలర్ అంటారు, బ్రింజాల్ కలర్ టైపు అలా వస్తుందండి. ఈ కలర్స్ దగ్గరే స్పేస్ సిల్క్ అనేది మనకి కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుందండి. ఇది గ్రీన్ కలర్ అండి, ఓకేనా, గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి సింగిల్ పీసే వచ్చిందండి. ఓకేనా, సింగిల్ పీస్ వచ్చింది. ఇవి టూ కలర్స్ ఉన్నాయండి. ఇవి టూ కలర్స్ ఉన్నాయి. సేమ్ టూ కావాలి అనుకుంటే టూ కలర్స్ ఉన్నాయండి ఇవి. అలానే మనకి పింకిష్ షేడ్ కూడా అంతే. ఇవి కూడా టూ కలర్స్ అయితే ఉన్నాయి. టూ కలర్స్ అంటే సేమ్ టూ పీసెస్ ఉన్నాయండి. ఓకేనా. ఇది మాత్రం డార్క్ కలరు, మీకు లైట్గా అనిపిస్తుందండి. ఓకేనా. కొద్దిగా ఇంచుమించుగా ఇంక్ బ్లూ టైప్లో అలా ఉంది, మీకేమో లైట్గా కనిపిస్తుంది. ఇది మెరూన్ షేడ్ అండి, డార్క్ మెరూన్ షేడ్. ఓకేనా, డార్క్ మెరూన్ షేడ్. ఎంత బాగున్నాయో చూడండి. ఇది గ్రీన్ అండి, గ్రీన్ షేడ్. ఇది అసలు డిఫరెంట్ కలర్ అండి. ఓకేనా, డిఫరెంట్ కలర్, బ్లూ గోల్డ్ అలా కాంబినేషన్తో వచ్చింది. ఓన్లీ వన్ జాయింట్ అండి. కొన్నిటికి బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా వస్తుంది. ఇవి వచ్చేసి సిక్స్ మీటర్స్ ఖచ్చితంగా ఉంటుందండి. సిక్స్ ప్లస్సే చాలా వరకు ninety nine percent six plus ఉంటుంది. ఓకేనా. ఏదైనా ఒకటి రెండు శారీస్, ఈ హండ్రెడ్ శారీస్లో వన్ ఆర్ టూ శారీస్ మాత్రం సిక్స్ రావచ్చండి. నైంటీ నైన్ పర్సెంట్ సిక్స్ ప్లస్సే ఉంటుంది. ఓకేనా. చూడండి ఎంత బాగున్నాయి, ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఇవి కూడా సేమ్ టూ ఉన్నాయండి. ఇవి కూడా సేమ్, కొద్దిగా ఇది డార్క్, ఇది లైట్ అండి. ఓకేనా, ఇది డార్క్, ఇది లైట్. చాలా చాలా బాగున్నాయండి. ఓకేనా. ఇదిగో నెక్స్ట్ చూ ఇందాక చూపించాను కదా బ్లూ గోల్డ్ షేడ్ కల్నాథ్ టైప్, అలానే బేబీ పింక్. నెక్స్ట్ ఓకేనా. లైట్ ఆఫ్ ఆన్లో కూడా చూపిస్తున్నానండి. కొద్దిగా డార్క్ షేడ్, మీకు ఇది బ్లూ షేడ్ కనిపిస్తుంది కదా, ఇది రత్నావళి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి. కొద్దిగా షేడ్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది సేమ్ అండి, సేమ్ కలర్, ఇప్పుడు చూపించేది సేమ్ కలర్. ఓకేనా. చూసారు కదా, ప్యూర్ స్పేస్ సిల్క్.
వీడియో లెంత్ అయిపోతుంది, నేను బండిల్లోనే చూపిస్తాను, చూసేసేయండి. ఇదిగోండి, ఇవి టూ ఉన్నాయండి, ఈ టూ శారీస్ ఉన్నాయి. ఇది సింగిల్ పీసే ఉంది. ఓకేనా? ఇది బ్లాక్ కలర్ అండి, సింగిల్ పీసే ఉంది బ్లాక్ కూడా. ఓకే కదా? వీడియో లెంత్ అయిపోతుందని ఇలా చూపిస్తుంది. ఇవి సేమ్ టూ ఉన్నాయి. ఇవి కొద్దిగా డార్క్ వస్తుందండి. ఇవి పింకిష్ షేడ్ అండి, మీకు రెడ్గా కనిపిస్తుంది. పింక్ శారీస్ అండి ఇవి, మంచి డార్క్ పింక్ కలర్ శారీస్, ఇవి రెడ్గా కనిపిస్తున్నాయి. ఓకేనా? ఇవి సేమ్ కలర్ అండి, ఇంక ఇవన్నీ సేమ్ కలరే. ఓకేనా? టిక్ మార్క్ పెట్టేసేయండి, వీడియో లెంత్ అయిపోతుంది అనేసి ఇలా చూపిస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి, ఇవి గ్రీన్ అండి, ఇది కూడా ఒక్క పీసే వచ్చింది. ఇది గ్రీన్ కలర్. ఓకేనా? సేమ్ కలర్స్ అండి ఇవన్నీ, ఇంకా సేమ్ కలర్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ఇవే శారీస్, ఇప్పుడు సేమ్ ఇదే బండిల్ ఇంకొక బండిల్ ఉందండి. టోటల్ ఒక హండ్రెడ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, ప్యూర్ స్పేస్ సిల్క్. అలానే వన్ జాయింట్ వస్తుందండి, సిక్స్ ప్లస్ ఉంటుంది. ఓకేనా? బ్లౌజ్ అనేది సపరేట్గా వస్తుంది. కొన్నిటికి వచ్చేసి ఆ టూ పీసెస్లోనే జాయింట్గా అయినా వస్తుంది. సపరేట్ వర్క్ బ్లౌజ్లు అలా ఏం రాదండి. సేమ్ మీకు శారీ ఎలా ఉందో సేమ్ బ్లౌజ్ పీస్ కూడా రన్నింగే వస్తుంది. ఓకేనా? మొత్తం శారీ మొత్తం ఇలానే వస్తుందండి. మీకు కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ చెప్పలేదు కదండి, కాస్ట్ వచ్చేసి మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో only four twenty rupees only అండి. ఓకేనా? Four twenty rupees only. కావాల్సిన వాళ్ళు, ఇంతకుముందు ఫైవ్ ఫిఫ్టీ కదండి ఫుల్ శారీ, ఇది ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీసేనండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఎన్ని అంటే మ్యాక్సిమం ఫోర్ వరకు తీసుకోవచ్చండి. ఫోర్ లోపు మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీసేనండి. ఫోర్ పైన తీసుకుంటే ట్వంటీ ట్వంటీ యాడ్ అవుతుంది. పర్ శారీకి ట్వంటీ రూపీస్ షిప్పింగ్ యాడ్ అవుతుందండి. ఓకేనా? క్లియర్ కదా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.